ఒకప్పుడు ఇంటికి బంధువులు వస్తే సంప్రదాయంగా అరిటాకులు వేసి భోజనం వడ్డించేవారు. ఇప్పుడలా కాదు. ఇంటికి ఇద్దరు చుట్టాలొచ్చినా తోమి కడిగే పని తగ్గుతుందని ప్లాస్టిక్, పేపర్ ప్లేట్లలో ఆహారం పెడుతున్నారు. బద్ధకంతో చేసే పనుల కారణంగా ప్లాస్టిక్, పేపర్ ప్లేట్లలోని కలుషితాలతో జీర్ణకోశ, మూత్రపిండాలు, కాలేయ, క్యాన్సర్ వ్యాధుల బారిన పడుతున్నారు. అవన్నీ గమనించే ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టాలని ఆలోచించారు. ఈకో ఫ్రెండ్లీ సస్టైనబుల్ నినాదంతో ఎక్కడికి వెళ్లినా స్టీల్ ప్లేట్, బాటిల్ తీసుకెళ్లి భోజనం చేస్తున్నారు యువత. వీరంతా హైదరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగులు శరణ్, రజని, ఫణి, నిహారిక, లిఖిత, విరిత. ప్లాస్టిక్ రహిత జీవనంలో భాగంగా ఎకో ఫ్రెండ్లీ సస్టైనబుల్ నినాదంతో తమ వెంట తీసుకెళ్లే స్టీల్ ప్లేట్లలోనే భోజనం చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఇటీవల నిర్వహించిన సాగు చేయని ఆకుకూరల ఉత్సవంలో స్టీల్ ప్లేట్లలో భోజనం చేస్తూ వీరు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పర్యావరణానికి మేలు చేయకపోయినా పర్లేదు కానీ హాని మాత్రం చేయొద్దని నిర్ణయం తీసుకున్నారు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు. అందుకే ఆఫీస్కైనా, శుభకార్యాలకైనా, సుదూర ప్రయాణాలకైనా ఎక్కడికి వెళ్లినా స్టీల్ ప్లేట్లలోనే భోజనం చేస్తూ చుట్టూ ఉన్న వారికి అవగాహన కల్పిస్తున్నారు. ప్లాస్టిక్, పేపర్ ప్లేట్లలో తింటే కలిగే అనర్థాలను వివరిస్తున్నారు.
అన్కల్టివేటెడ్ గ్రీన్స్ ఫెస్టివల్కి వచ్చాను. I'm carrying my own utensils. Waste ఎక్కువ అవ్వకుండా మన కార్బన్ కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా తగ్గించడానికి anyway we're following this. So మీరు కూడా కుదిరినంత carry your own utensils. That's how we can save so much of waste. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా ఈ విధానం ఆన్ అండ్ ఆఫ్ కుదిరినంత, ఎంత కుదిరితే అంత చేయగలుగుతున్నాము. ఈ మధ్య అయితే ఖచ్చితంగా ఎటు వెళ్ళినా స్టీల్ వాటర్ బాటిల్, ఇలా స్టీల్ యూటెన్సిల్స్ తీసుకుని వెళ్తున్నాం.
మా ప్లేట్లు మేమే తెచ్చుకుంటున్నాము. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఈవెంట్స్కి బయటకు వెళ్ళినప్పుడు చాలా ప్లేట్లు అవి వాడుతూ ఉంటాం కాబట్టి అవి వేస్ట్ వేస్ట్ మేనేజ్మెంట్లో కష్టం అవుతుంది, ప్లాస్టిక్ మేనేజ్మెంట్ కష్టం అవుతుంది కాబట్టి మేము మా డబ్బాలు, మా ప్లేట్లు, బాటిల్స్ ఇవి క్యారీ చేస్తూ ఉంటాము. As a habit, zero waste habits అంటాం అనమాట, వేస్ట్ జనరేట్ చేయకుండా ఉండడానికి. లాక్డౌన్ అప్పటి నుంచి కొంచెం ప్లాస్టిక్ మీద అవగాహన ఎక్కువైంది, ప్లాస్టిక్ వేస్ట్ మీద. చిన్నప్పటి నుంచి కూడా నేచర్ అంటే ఇష్టము. సో లాక్డౌన్ అప్పుడు దీని మీద ఎక్కువ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చేస్తున్నాం.
స్టీల్ ప్లేట్లలో ఎక్కడ భోజనం చేసినా ఫోటో తీసి వాట్సాప్ స్టేటస్గా పెట్టుకుంటున్నారీ టీం. చూసినవారు ప్రేరణ పొంది కొందరు తమ బాటలో నడుస్తున్నారని అంటున్నారు.
నేను steel plates కానీ, ఇట్లా స్టీల్ గ్లాస్ కానీ, స్టీల్ స్పూన్స్ క్యారీ చేయడం ఇట్లాంటి ఈవెంట్స్ ఉన్నప్పుడు ఎందుకు క్యారీ చేస్తానంటే, it's like కొన్ని కొన్ని దగ్గర పేపర్ ప్లేట్స్ వాడతారు, ఇస్తరాకులు వాడతారు. అది ఇస్తరాకులు అయినా కూడా అది మళ్ళీ డిస్పోజ్ చేయాల్సి వస్తుంది. ఆ డిస్పోజర్ అంతా ప్రాసెస్ అంతా టైం పడుతుంది, టైం టేకింగ్ it's. So ఈ విధంగా చేయడం అంటే మన ప్లేట్ తెచ్చుకుని మనకి కడిగేసుకున్నామంటే జీరో వేస్ట్ అనేది కాన్సెప్ట్ ఫామ్ అవుతుంది బ్యాక్ ఎండ్. సో నా వరకు ఎంతవరకు అయితే నేను ట్రై చేస్తానో, so wherever it's possible to cut down zero waste, like I carry my own plates and all stuff. నేనంటే I was నేను డైరెక్ట్గా చేయలేదు. హా, నా నా ఫ్రెండ్స్ వాళ్ళు they they take initiative. Like Niharika అని ఉన్నారు, like she takes initiative wherever event అయినప్పుడు స్టేటస్ పెట్టి, like make sure you get steel plates, zero waste. ఎక్కడైనా ఈవెంట్స్, చిన్న ఈవెంట్స్ అయినా కూడా మీరు ప్లేట్స్ తెచ్చుకోవడం అని చెప్పి స్టేటస్ పెట్టి, సో అలా ప్రమోట్ చేస్తారు. యా.
ఎందుకంటే మనం అక్కడున్న ప్లేట్స్ యూస్ చేసుకొని తింటే తిని పడే పడేయాల్సి వస్తుంది. అది మళ్ళీ మనకి భూమిలో కలిసిపోవడానికి చాలా టైం పడుతుంది. ఇవైతే జస్ట్ వాష్ చేసుకొని మళ్ళీ మనం తీసుకెళ్ళిపోవచ్చు. సో ఇది కాన్సెప్ట్ మాకు మా ఫ్రెండ్ చెప్పినట్టుగానే కోవిడ్ తర్వాత నేచర్ గురించి కొంచెం అవగాహన వచ్చి we chose not to dump more garbage in into the world and environment. So ఆ కాన్షియస్నెస్ తోటి we made this choice.
ఆకులతో చేసే విస్తరాకులను సైతం వాడొద్దని అంటున్నారు యువత. విస్తరాకులు తెంపడం వల్ల ఎన్నో చెట్లకు హాని కలుగుతుందని, ఫలితంగా పర్యావరణం దెబ్బతింటుందని చెబుతున్నారు.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక నైన్ ఇయర్స్ నుంచి క్యారీ చేస్తున్నాను నేను ఆ ప్లేట్, కోవిడ్ కంటే ముందు నుంచే. సో ఎందుకు క్యారీ చేస్తామంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చూసినట్టయితే ఆ- ఆ ప్రతి ఈవెంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ ఇస్తారు. కొంతమంది ఏమో పేపర్ ఇస్తారు, కొంతమంది ఏమో సెరామిక్ ఇస్తారు. సో ఇట్లా స్టీల్ ప్లేట్ క్యారీ చేయడం ఏమవుతుందంటే, ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఇస్తరాకులు ఇచ్చారు, కానీ అయినా అది కూడా న్యాచురల్ మెటీరియల్. కానీ న్యాచురల్ రీసోర్సెస్ ఎందుకు వేస్ట్ చేయాలి? ఒక చెట్టు నుంచి తెంపి ఒక మనిషి దాన్ని కుట్టి ఎందుకు అనవసరంగా? మన మన ప్లేట్ మనం తెచ్చుకొని కడుక్కుంటే చాలా ఈజీ అయిపోతుంది, ఏం పెద్ద కష్టమేం కాదు. సో ఇంట్లో నుంచి క్యారీ చేసుకున్నాము, తెచ్చుకున్నాము, కడుక్కుంటాం, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏమి న్యాచురల్ రీసోర్సెస్ని మనం డిస్టర్బ్ చేయట్లేదు.
టెన్ ఇయర్స్ నుంచి సస్టైనబుల్ ప్రాక్టీసెస్ చేస్తున్నాము. ప్లాస్టిక్ వేస్ట్ తగ్గించడం కోసం బాక్సెస్ ఇవన్నీ ఎక్కడికైనా బయట తినడానికి వెళ్ళినా we use to carry. So అలాగే ప్లేట్ కూడా తెచ్చుకున్నాను. లెస్ వేస్ట్ఫుల్, మన దగ్గర ఉన్న సామాన్లు తీసుకెళ్తే అయిపోయేదానికి కొత్తవి తెచ్చుకోవద్దు, పడేయొద్దు.
ప్రస్తుతం ఆధునిక కాలంలోనూ స్టీల్ ప్లేట్లలో భోజనం చేస్తూ పర్యావరణానికి మేలు చేస్తున్న ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లపై ప్రశంసలు కురుస్తున్నాయి.